पादौ पूजयामि चपलायै नमः जानभिम् पूजयामि पद्मलयाय नमः नाभिम् पूजयामि मदनमात्रे नमः स्थलौ पूजयामि अम्भुदण्ठायै नमः వర్ణ లక్ష్మీ దేవతాయ నమః వస్త్ర యజ్ఞం సమర్పయామే దేవతాయ నమః వడ్డాణం వడ్డానంగా భావించి రెండు నక్షత్రాలు వేయండి వర్ణ లక్ష్మీ దేవతాయ నమః అక్షతాం సమర్పయామే వర్ణ దేవతాయ నమః పుష్పే పుష్పాంజలం సమర్పయామి

ఓం శ్రీ విశ్వప్రణాయ సాయినాథాయనమ ఈరోజు చివరి శ్రావణ శుక్రవారం శ్రావణ మాసంలో ఈరోజు చక్కగా ముత్తైనందరూ కలిసి ఈ నలభై రోజుల మండల పూజలో ఒక భాగంగా మహావరలక్ష్మి వ్రతం చేసుకున్నారు చాలా అద్భుతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే అన్ని ఏర్పాట్లు చేసుకుని తొమ్మిది రకాల వంటలతో అమ్మవారికి మహా నైవేద్యం చేసి ముత్తైలందరూ గోపూజలో కూడా పాల్గొని అమ్మవారి గోపూజ చేసి మహామంగళహారతి అమ్మ గోవులు మా ఇక్కడ గోల వరకు గ్రాసం తినిపించి అమ్మని నమస్కారం చేసుకొని మంగళహారతి తీసుకొని అందరూ కూడా అమ్మవారి నైవేద్యాన్ని భుజించడానికి ఇప్పుడు బయలుదేరినారు అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మేము మాసం ప్రారంభం నుంచి భాద్రపద మాసం వరకు నలభై ఒక్క రోజులు ఈ యొక్క అమ్మవారి కొల్లాపురి లక్ష్మీదేవి యొక్క మండల పూజ చేస్తాము ఈ మండల పూజలో ఉదయాన్నే అమ్మవారికి అన్ని రకాల పంచామృతాలతో మరియు సుగంధ ద్రవ్యాలతో అన్ని అభిషేకాలు చేసి రోజు ఒక ఐదు పట్టు చీరలతో ఆమెను అలంకరించి వివిధ రకాలైన పుష్పాలతో ఆమెకు చక్కగా మనో మనోల్లాసంగా ఉండేటట్టు అలంకారం చేసి కుంకుమ పూజ ముత్తైదులందరూ కలిసి లలిత సహస్రనామము తర్వాత వడ్డన వర్ణన స్థుతి కుంకుమ పూజ చేస్తూ అష్టోత్తర శతనామావళి పూజ కూడా చేస్తూ మహానైవేద్యము మహామంగళారతి ప్రతిరోజు నలభై రోజులు నలభై రకాల వంటలతో అమ్మవారికి నైవేద్యాన్ని ఎక్కి ఎక్కిస్తారు ఇటువంటి మహా గొప్ప కార్యక్రమంలో ముఖ్యంగా ముత్తయ్యలు చక్కగా పాల్గొని వాళ్ల యొక్క ప్రేమను అభిమానాన్ని భక్తిని అమ్మవారికి చూపుతూ ఎక్కడ కూడా లోటు లేకుండా అన్ని రకాల పుష్పాలు తీసుకొచ్చి అమ్మకు నైవేద్యాలకు కానీ పళ్ళు తీసుకొచ్చి నైవేద్యాలకు పూజలకు సమర్పిస్తుంటారు ఇప్పుడు తర్వాత మా యొక్క మండల పూజలో భాగంగా లక్ష్మీనారాయణ హోమము కుప్పాకడో గారికి జరుగుతుంది అంటే ఆదివారము తర్వాత మండల పూజ నలభయో రోజు మండల పూజ జరుగుతుంది ఈరోజు మంగళవారం దశమి వచ్చింది కాబట్టి అమ్మకు పదకొండ ఆమృతాలు ఎయిదు పదహారు సార్లు అమ్మకు మేము కనకధార స్థుతితో కుంకుమ పూజన చేస్తాము కుంకుమ పూజతో పాటు అమ్మవారికి వివిధ రకాల ద్రవ్యాలతో ముందు పసుపు తర్వాత కుంకుమ తర్వాత గంధము ఆకులు వక్కలు నాణ్యాలు పుష్పాలు ఆ తర్వాత నగలు చీరలు గాజులు బ్లౌజులు ఇంకా నా నవరత్నాలు ఇవటన్నిటితో కూడా అమ్మవారికు పళ్ళు రకరకాల పళ్ళతో ఆమెకు ఒక్కొక్క ఆవృత్తంలో సమర్పిస్తూ ఈ యొక్క వేలుట పదహారు సార్లు అందరు ముత్తైదులు చదువుతారు వచ్చిన ముత్తైదులందరూ కూడా అమ్మ ప్రసాదంగా పంచబడవుతుంది ఇది చాలా గొప్ప కార్యక్రమము ప్రతి ఒక్కరు వచ్చి చూసి వీక్షించి అమ్మవారి అనుగ్రహం పొంది ఎక్కడో మనం కొల్లాపూరికి వెళ్ళాలంటే అక్కడ అవుతుందో కాదు అందరికీ అది అనుకూలం కాకపోవచ్చు ఇది కూడా శక్తిపీఠం కాబట్టి అమ్మగారు ఇక్కడ వచ్చి వెలిసి పదహారు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది ఇప్పుడు ఈ పద్దెనిమిదో ఏట ఆమె చేసుకుంటున్న ఈ మహా వైభోగము ఎక్కడ ఎప్పుడు కూడా ఆగకుండా ఎడతెరిపి లేకుండా అమ్మవారు ఈ మహాపూజను చేపిస్తూ ఆ మాతో మాకందరి కూడా అనుగ్రహాన్ని ఇస్తూ మమ్మల్ని సుఖ సంతోషాల్లో ముంచెత్తుతూ మాకు ఆయురారోగ్యాలు ఇస్తూ మాతో పూజ నడిపిస్తున్నారు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు పరిచారికలు కానీ ఇక్కడ పూజారులు కానీ అందరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అలంకారాలు చేస్తూ ఈ యొక్క పూజల్లో పాల్గొని అందరికీ ఆశీస్సులు అందించమని అమ్మని వేడుకుంటూ ఎంతో వైభవంగా జరుగుతుంది ఇప్పుడు ఈ యొక్క పూజల్లో మాకు ముఖ్యంగా మా యొక్క డాక్టర్ ప్రసాద గారని ఆ తర్వాత కొడాలి రమేష్ గారు అనేసి అమెరికా నుంచి వచ్చారు వారిద్దరు కూడా ఈ యొక్క పూజను చక్కగా చేపిస్తూ మాకు సహకరిస్తూ ఉన్నారు అంతేకాక ఇక్కడ ఉన్న గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు ఆ భక్తుల్లో వనసా గారు ఒకరు ఆ తర్వాత బబితా గారు యుగంధర్ గారు ఎంతో మంది గొప్ప భక్తులు మన యొక్క మహేష్ గౌడ్ గారు వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాలు నడపడానికి నాకు సహకరిస్తూ నాకు ఒక స్ఫూర్తిని ఇవ్వగలుగుతున్నారు ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు కూడా అమ్మవారు మాతో జరిపించాలని మాకు ఆరోగ్యాలు ఇవ్వాలని మమ్మల్ని అనుగ్రహించాలని కోరుతూ ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చిన మన జేపీ నైన్ టీవీ వారికి ఆ తర్వాత మనకు ఇంకా టీవీలు మూడు రెండు టీవీలు ఉన్నాయి దీంట్లో ఒక న్యూస్ జేఈటీ న్యూస్ ఛానల్ ఒకటి ఆ తర్వాత మా న్యూస్ ఛానల్ ఒకటి ఈ మూడు ఛానల్ వాళ్లకు మనసా వాచ కర్మేణ కొల్లాపురి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహము వెంకటేశ్వర స్వామి పద్మావతి యొక్క అనుగ్రహము ఇక్కడ వెలిసినటువంటి అందరూ దేవతల యొక్క అనుగ్రహము తప్పక ఉండాలని ముఖ్యంగా స్పటిక రూపంలో వెలిసినట్టు స్ఫటిక సానియాధ్యుడి యొక్క గురు అనుగ్రహం ఉండాలని కోరుతూ స్ఫటకలింగేశ్వరు భవానీ మాత అందరం మమ్మల్ని అనుగ్రహించాలని గోమాత సదామములు కాపాడాలని కోరుతూ ఇక్కడ ఉన్న గోక్షరాన్ని ఎక్కడ మేము విక్రయించకుండా కేవలం అభిషేకాలకి ఉన్న దేవీదారు అందరికీ అభిషేకాలు ఉపయోగిస్తూ అందరికీ మనం మనస్ఫూర్తిగా ప్రసాదాన్ని అందిస్తున్నాము ఇది మంచి అవకాశం ఇచ్చిన అందరి టీవీ ఛానళ్లకు మనసా బాచ కమేణ అమ్మ యొక్క అనుగ్రహం సదా ఉండాలని కోరుతూ జైబోలో కల్హాపురి మహాలక్ష్మీదేవి కే